చంద్రిక ఎలక్ట్రానిక్స్ యజమాని నరసింహపై బీఆర్ఎస్ నాయకుల దాడి ఖండించిన బజరంగ్ దళ్ సిటీ కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డి. Hyderabad మే ఎనిమిది బాలానగర్ పిల్లర్ నెంబర్ ఇరవైకి ఎదురుగా చంద్రిక ఎలక్ట్రానిక్ షాప్ నడుపుకుంటున్న బి నరసింహపై brsparty నాయకులు దాడి చేశారు. తన షాప్ ఎదురుగా కార్ పార్కింగ్ చేయటమే కాకుండా ప్రశ్నించినందుకు వారు దాడి చేశారని ఆయన మీడియాకు వివరించారు. తన షాప్ పక్కన గల ఖాళీ జాగాను ఆక్రమించేందుకు వివిధ రకాలుగా బీఆర్ఎస్ నాయకులు ప్రయత్ని ప్రయత్నాలు చేస్తున్నారని, దానిని అడ్డుకునేందుకు ప్రయత్నించగా నాపై విచక్షణారహితంగా దాడి చేశారని ఆయన ఆవేదన వెలుబుచ్చారు. మీ దాడి విషయం తెలుసుకున్న బజరంగ్ దళ్ సిటీ కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డి హుటాహుటిన అక్కడికి చేరుకుని దాడికి పాల్పడిన వివరాలను సేకరించి స్థానిక బాలానగర్ పోలీస్ స్టేషన్ నందు పిటిషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ సిటీ కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ హిందువులపై విచక్షణారహితంగా దాడులు చేస్తూ పబ్బం గడుపుతున్న బీఆర్ఎస్ నాయకులకు త్వరలోనే తగిన గుణపాఠం చెప్తామని ఆయన హెచ్చరించారు. భూ కబ్జాలకు పాల్పడటమే కాకుండా ప్రశ్నించినందుకు నరసింహపై దాడి చేశారని, ఈ దాడిని బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుందని ఆయన అన్నారు. ఈ విషయమై బాలానగర్ పోలీసులు విచారణ జరిపి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. దాడి జరిగిన ప్రాంతానికి పెద్ద ఎత్తున బజరంగ్ దళ్ నాయకులు శ్రీశైలం, అశోక్, యాదగిరి, సీను, చిన్న, కుమార్, సిసిందర్, ముదిరాజ్ సంఘం అధ్యక్ష అధ్యక్షుడు శ్రీను చేరుకుని దాడి ఘటనను తీవ్రంగా ఖండించారు.
ఆ, జనాలు ఉన్నారు, పక్కన గల్లీ వాళ్ళు మొత్తం ఉన్నారు. వాళ్ళు నించొని అతన్ని కొట్టించారు. మేము ఆల్రెడీ సాయంత్రం పిఎస్కి వెళ్తే పొద్దున రమ్మన్నారు, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క హిందూ సోదరుడికి నేను ఒకటే చెప్తున్నా, ఒక మన హిందూ సోదరుడిపై దాడి జరిగితే ప్రతి ఒక్కరు స్పందించాలా. ఇక్కడ నుండి ఇక్కడ చాలా దాడులు జరుగుతాయి, మనం జాగ్రత్తగా ఉండాలా. చాలా అలర్ట్గా ఉండి మన హిందూ సోదరులపై దాడులు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా స్పందించాలా. హిందూ వాహిని కూకట్పల్లి బాగ్ కన్వీనర్గా నేను ఇక్కడ నుంచి మాట్లాడుతున్నా, బాలానగర్ డివిజన్. జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. హిందువుల ఐక్యత,
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. వస్తారు ఇప్పుడు ఇక దిగుతారు అందరూ. సాయంత్రం నాలుగు గంటలకు అందరం పేసుకాడు ఉందాం.
ఇంకా వస్తారు, అలా ఇలా ఉన్నారని చెప్పి ఇదైంది. అరే వీడు ఫోటో తీసినా వీడియో తీసినా అలా ఫోటో నీకు అలా.